నమస్కారం. అందరూ ఏమనుకున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఇక సైలెంట్ అయిపోయారు, కేవలం తన శాఖల మీద దృష్టి పెట్టారు అనుకుంటున్న టైంలో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెంచేశారు. ఆయన రీసెంట్గా చేసిన ఒక ప్రకటన ఉంది చూశారా? అది ఏదో మామూలు పొలిటికల్ సౌండ్ బైట్ కాదు. అది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం వేసిన ఒక బ్లూప్రింట్ లాంటిది. సో ఈరోజు మనం దాన్ని డీకోడ్ చేద్దాం.
ఇక్కడే అసలు చర్చ మొదలవుతుంది. ఈ పదిహేనేళ్ల పాలన అనే మాట వెనుక ఉన్న ఉద్దేశమేంటి? ఇది నిజంగా రాష్ట్రానికి అవసరమా, లేక కేవలం ఒక రాజకీయ ఎత్తుగడ? ఈ కీలకమైన ప్రశ్నకి సమాధానం వెతుకుదాం రండి.
ఓకే, ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. గుర్తుంచుకోండి, ఈ చర్చంతా వచ్చే ఎన్నికల గురించి కాదు, ఇది నెక్స్ట్ జనరేషన్ గురించి. అసలు పదిహేనేళ్ల ప్రణాళిక ఎందుకు అవసరం? దీని వెనుకున్న లాజికేంటి? దాన్ని మనమిప్పుడు లోతుగా అర్థం చేసుకోవాలి. ఈ పదిహేనేళ్ల టైంలైన్ అనేది ఊరికే చెప్పిన మాట కాదు. దీని వెనుక రెండు చాలా బలమైన కారణాలున్నాయి. రెండు పిల్లర్స్ అన్నమాట. ఒకటి రిపేర్, అంటే మరమ్మత్తు. రెండవది స్టెబిలిటీ, అంటే స్థిరత్వం. ఇప్పుడు వీటి గురించి వివరంగా చూద్దాం. ఓకే, ఇప్పుడు ఈ పదిహేను ఏళ్ల వ్యూహం వెనుకున్న మొదటి కారణం చూద్దాం. దీన్ని రెండు భాగాలుగా విభజించారు. చాలా ఇంట్రెస్టింగ్ ఇది. మొదటి ఐదేళ్లు, అంటే మొదటి టర్మ్ అంతా కేవలం రిపేర్ వర్క్ కోసమేనట. అంటే గతంలో దెబ్బతిన్న వ్యవస్థలన్నింటినీ బాగుచేయడానికి. ఇక ఆ తర్వాత వచ్చే పదేళ్లు, అంటే రెండు టర్మ్స్, రాష్ట్రాన్ని రన్నింగ్, అంటే పరుగులు పెట్టించడానికి. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ అనాలజీ ఉంది. పునాదులు దెబ్బతిన్న పాత బిల్డింగ్ను బాగుచేయడం కంటే కొత్తగా బిల్డింగ్ కట్టడం చాలా సులభం. ఇక్కడ కూడా అంతే. దెబ్బతిన్న వ్యవస్థను సరిచేయడానికి చాలా టైం, ఎఫర్ట్ పడుతుంది. అందుకే ముందు రిపేర్, ఆ తర్వాతే రన్నింగ్ అన్నమాట. ఇక రెండో పిల్లర్ విషయానికొద్దాం. ఇది చాలా చాలా ముఖ్యం. ఇండస్ట్రియల్ స్టెబిలిటీ, అంటే పారిశ్రామిక స్థిరత్వం. రాష్ట్రానికి పెద్ద పెద్ద పెట్టుబడులు రావాలంటే పాలసీలో ఒక గ్యారెంటీ ఉండాలి. అదే ఈ రెండో పాయింట్. చూడండి, అసలు విషయమేంటంటే ప్రతి ఐదేళ్లకు ప్రభుత్వం మారితే పాలసీలు కూడా మారిపోతాయి. అమరావతి విషయంలో అదే జరిగింది కదా. దీంతో ఇన్వెస్టర్లకు నమ్మకం పోతుంది. అదే మా ప్రభుత్వం పదిహేనేళ్లు ఉంటుంది, మీ పెట్టుబడికి ఢోకా లేదు అనే భరోసా ఇస్తే అప్పుడు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి. సో ఈ లాంగ్ టర్మ్ స్టెబిలిటీ అనేది ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా కీలకం. సరే, ఇప్పుడు ఈ విజన్లో మరో ముఖ్యమైన మాట వినిపించింది. అదే త్యాగం. ఈ పదిహేనేళ్ల విజన్కు త్యాగానికి లింకేంటి? కళ్యాణ్ గారు ఈ పదాన్ని మళ్లీ ఎందుకు ప్రస్తావించారు? దాని వెనుక ఉన్న ఆంతర్యమేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఒక్క మాట చాలు ఆయన గతంలో తీసుకున్న నిర్ణయాలకు, ఇప్పుడు మాట్లాడుతున్న మాటలకు కనెక్షన్ అర్థం చేసుకోవడానికి. తనకంటే రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యమని చెప్పడం ద్వారా ఆయనొక క్లియర్ మెసేజ్ ఇస్తున్నారు.
ఆ త్యాగం అంటే ఏంటో ఇక్కడ క్లియర్గా ఉంది.
ఎన్నికల ముందు సీట్ల సర్దుబాటు సమయంలో పట్టుబట్టి ఉంటే ఏమయ్యేది? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయేది. దానివల్ల మళ్లీ పాత ప్రభుత్వమే వచ్చి రాష్ట్రం ఇంకా పెద్ద సంక్షోభంలోకి వెళ్లే ప్రమాదం ఉండేది. సో ఆ రోజు పార్టీ ప్రయోజనాల కంటే రాష్ట్ర ప్రయోజనాలకే ప్రాధాన్యతిచ్చారన్నమాట. ఇక్కడే కూటమి ధర్మం అనే కాన్సెప్ట్ వస్తుంది. అంటే రాష్ట్రం కోసం అందరూ కలిసికట్టుగా వ్యక్తిగత లాభాలను పక్కనపెట్టి పనిచేయడం. గతంలో తాను చేసిన త్యాగం భవిష్యత్లో కూడా కూటమిలోని భాగస్వాములందరూ ఈ ధర్మాన్ని పాటించాలనే ఒక బలమైన సందేశమిస్తోంది. ఈ పదిహేను ఏళ్ల విజన్ ప్రకటనలో ఇంకో యాంగిల్ కూడా ఉంది. ఇది కేవలం డెవలప్మెంట్ గురించే కాదు, ప్రతిపక్షానికి కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్. ఎన్నికల తర్వాత ప్రశాంతంగా ఉంటారనుకుంటే ఇప్పుడు వైఖరి చాలా దృఢంగా మారింది. ఆ కోణమేంటో చూద్దాం.
ఈ మాట వెంటనే అర్థమవుతుంది వార్నింగ్ ఎంత సీరియస్గా ఉందో. ఇది మామూలు పొలిటికల్ స్టేట్మెంట్ కాదు, ఇది ఒక స్పష్టమైన హెచ్చరిక. వాళ్లను మళ్లీ పవర్లోకి రానివ్వకూడదనే గట్టి సంకల్పం ఇందులో కనిపిస్తోంది.
అంటే ఇది కేవలం రాజకీయ ప్రత్యర్థుల గురించి మాత్రమే కాదు, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకున్న మొత్తం ఎకోసిస్టమ్ను కూల్చివేయాలనేదే లక్ష్యం. వ్యవస్థల్ని ప్రక్షాళన చేయాలి, తప్పు చేసిన వాళ్లను చట్టప్రకారం శిక్షించాలి అని ఒక క్లియర్ మిషన్ అన్మాట. సో గెలిచాం కదా అని రిలాక్స్ అయ్యే టైం ఇది కాదని చాలా స్పష్టంగా చెప్తున్నారు. రాష్ట్రాన్ని బాగుచేయడానికి ఇది ఒక లాంగ్ టర్మ్ ఫైట్. ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నట్టు, తప్పు చేసిన వాళ్లను వదిలిపెట్టే ప్రసక్తే లేదని సిగ్నల్స్ ఇస్తున్నారు. ఇక ఈ పదిహేనేళ్ల ప్రణాళికలో ఉన్న చివరి కానీ చాలా ముఖ్యమైన సందేశం ఒకటుంది. అది కూటమి బంధం గురించి. ఇది బయటకు చెప్పకపోయినా ఈ మాటల వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఇదే. అవును, కూటమిలో గొడవలున్నాయని, విభేదాలున్నాయని వచ్చే రూమర్స్ అన్నింటికీ ఈ ఒక్క స్టేట్మెంట్ ఒక పవర్ఫుల్ చెక్మేట్ లాంటిది. మేమంతా పదిహేనేళ్లపాటు కలిసి ప్రయాణిస్తామని చెప్పడం ద్వారా అలాంటి ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. సో ఫైనల్గా పార్టీ కేడర్కు, ప్రజలకు ఇస్తున్న మెసేజ్ చాలా క్లియర్. మా మధ్య ఎలాంటి గొడవలు లేవు, మా లక్ష్యాలు ఒక్కటే, ఈ కూటమి బంధం చాలా బలంగా ఉంది, ఇది విడదీయరానిది అని చెప్పడమే దీని వెనుక ఉన్న అంతరార్థం. మరింతకీ ఈ పదిహేనేళ్ల ప్లాన్ అంతిమ లక్ష్యం ఏంటి? కేవలం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలవడమేనా? కాదు, అసలు టార్గెట్ అది కాదు, దానికంటే చాలా పెద్దది. అవును, అసలు టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల ముప్పై తొమ్మిది. అంటే రాబోయే పదిహేనేళ్లలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంత బలమైన పునాది వేయాలంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు ఆ అభివృద్ధి ప్రయాణం ఆగకూడదు. ఇది చాలా పెద్ద దీర్ఘకాలిక లక్ష్యం. సో ఇప్పటిదాకా మనం విశ్లేషించిన అన్ని పాయింట్స్ యొక్క సారాంశం ఒక్కటే. ఒక రాష్ట్రం దీర్ఘకాలికంగా అభివృద్ధి చెందాలంటే దానికి కావలసింది రాజకీయ స్థిరత్వం. పొలిటికల్ స్టెబిలిటీ ఉంటేనే లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ సాధ్యం. ఇదే ఈ మొత్తం విజన్ వెనుక ఉన్న కోర్ ఐడియా. సరే, ఇదంతా విన్న తర్వాత మన ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలి ఉంది.
పదిహేనేళ్లపాటు ఒక కూటమి ప్రభుత్వం ఇంత స్థిరంగా పాలించడం నిజంగా ఆచరణలో సాధ్యమేనా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన.